శుభోదయం, అందరికీ నమస్కారం. ఈరోజు వైద్య విధానాలు తెలియపరచడానికి నేను మీ ముందుకు వచ్చాను. ఏమిటి ఈ వైద్యాలు అంటే, భార్యాభర్తల యొక్క అన్యోన్య జీవితానికి చాలామంది బాధలు పడుతున్నారు. అయితే ఈ బాధలు ఒకరికైనా అంటే ఒకరికే కాదు, చాలామందికి ఇలాంటి బాధలు పడుతూనే ఉన్నారు. అయితే ఈ బాధలను భరించ శక్తి లేక, ఎలాంటి శక్తి అంటే భార్యను సుఖపెట్టేటువంటి శక్తి లేక నిర్వీరులయ్యి చాలామంది బాధలు పడితే సంసారాలన్నీ గుల్లైపోతూ, భార్య అలిగిపోవటం, భర్త ఎటో వెళ్ళిపోవటం, సంసార జీవితం అనేది చాలా చిన్నాభిన్నం అయిపోయి ఎన్నో బాధలు పడుతున్నారు. అట్టి వారికి నేను చెప్పేటువంటి వైద్య విధానాలను మీకు మీరుగా తయారు చేసుకోగలరని నేను భావిస్తున్నాను. అట్లా మీరు చేసుకోలేకపోతే మా నెంబర్లకు ఫోన్ చేయండి, మీకు సరైనటువంటి సలహాలు మేము అందిస్తాం. మా నెంబర్లు ఫోన్లో వస్తాయి. అయితే నేను మీకు ముందుగా నేనేం చెప్తున్నానంటే, నా యొక్క Mulika Vaidyam ఛానల్ ద్వారా మీకు అనేక వీడియోలను మీ ముందు ప్రవేశపెడుతూ ఉంటాను. నా యొక్క ఛానల్ చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరెన్నో వీడియోలతో మీ ముందు ఆరోగ్య సూత్రాలని చెప్తూ ఉంటాను. కొన్ని సలహాలు కూడా ఇస్తుంటాను. మీరు వీలైనంత వరకు ఆ యొక్క సలహాలను తీసుకొని మీరు ఆరోగ్య సూత్రాలను పాటించినట్లయితే మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుంది. దయచేసి నేను ఇప్పుడు చెప్పబోయేటువంటి వైద్య విధానాలను, వాటి యొక్క సూక్ష్మాలను, సూత్రాలను వివరిస్తాను, మీరు తెలుసుకోగలరని నేను కోరుకుంటున్నాను. అన్యథా భావించకుండా, బోర్ అని మీరు అనుకోకుండా, ఏదో చెప్తున్నాడని మీరు అనుకోకుండా నేను కొన్ని సలహాలు ఇస్తాను. ఆ సలహాలను మీరు పాటించినట్లయితే మీ ఆరోగ్యము మీ చేతుల్లో ఉంటుంది. మీరు ఎంతో శరీరము శక్తి కలిగినటువంటి శరీరం అయ్యేదానికి కొన్ని సూత్రాలు చెప్తాను, మీరు పాటించండి. మొదట మనం తినే ఆహారము ఎలాంటిది? ఇప్పుడు రైతు పండించినటువంటి పంటలు మనం తింటున్నాం కదా, అలాంటి పంటలే కాకుండా మనకి శరీరంలో దారుఢ్యం పెంచే ఒక శక్తివంతమైనటువంటి ఆహారాన్ని మీరు తినాలని నేను చెప్తున్నాను. రాగి సంగటి, జొన్న సంగటి, లేదా కొర్రలు, అరికలు, సామెలు ఇలాంటి ఆహారాన్ని మీరు తినాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని కెమికల్ ద్వారా యూరియా, పొటాషియం సల్ఫేట్ ఇలాంటి ఆహారాలను మనము తింటున్నాము. అయితే ఈ లేని ఆహారం ఏదైతే ఉంటుందో దాన్ని మనం భుజించాలి మొదట.
ఈ రోజుల్లో ప్రతి ఒక్కటి కెమికల్ లేని ఆహారమే లేదు. అవి తిన్నాము గనక మనము ఈ బాధల్ని అనుభవించాల్సిందే. అయితే మనం ఎలా బ్రతకాలో అనేది మన చేతుల్లో లేదు, అంతా కూడా భగవంతుడి చేతిలోనే ఉన్నది. కానీ మనం చేయాల్సింది ఒక్కటే, ఆహార నిమిత్తము మనం చేసేటువంటి ప్రయత్నము మంచి ఆర్గానిక్గా దొరికేటి ఏదైతే ఉంటుండో వాటిని తెచ్చుకొని మనము ఆహార నిమిత్తం చేసుకుని ఆహారాన్ని భుజించాలి. అది మొదటి దశ. అయితే ఇప్పుడు రెండవ దశ ఏంటంటే వేళకు భోంచేయాలి, వేళకు నిద్రపోవాలి. అయితే మనము చేయాల్సిన కర్తవ్యం ఏమిటంటే తర్వాత మన జీవిత కర్తవ్యము, శరీరాన్ని ఎప్పుడైతే ఆరోగ్యవంతంగా ఉండించుకోవడానికి మనం ప్రయత్నిస్తామో ఆ రోజు మనము ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తాము. అయితే ఇదే విధంగా కొనసాగిందంటే రానున్న రోజులలో బాల్యములోనే వృద్ధాప్య ఛాయలు వస్తాయి. ఇది ఖచ్చితంగా నేను చెప్పే మాట కాదు, పెద్దలు చెప్పినటువంటి విషయము. మీరు అవగాహన చేసుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు మూలికలకు అయితే నేను చెప్తాను, మూలికలు వాటి విషయము మీరు తొందరపడి జరిపేసి మీరు చూశారంటే ప్రయోజనం ఉండదు. నేనేం చెప్తున్నానో అది మీరు గ్రహించుకోవాలి కనుక నేను చెప్పేదాన్ని మీరు క్షుణ్ణంగా అర్థం చేసుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను. ఈ ఆరోగ్యంలో కొన్ని రారాజు వంటి మూలికలు ఉన్నాయి. వాటిని మీరు గనక తెలుసుకున్నట్లయితే మీ ఆరోగ్యము, మీ యొక్క సంతోషము అమృతతుల్యంగా మారిపోతుంది మీ శరీరములో. ఏమిటంటే అశ్వగంధ అనేటువంటి మూలిక ఉన్నది. అది రారాజు ఔషధాలలో. అది మగ సిరిగడ్డ అని ఉంటుంది. మగవాళ్ళలో ఒక సిరి కలిగినటువంటి గడ్డ దుంప. కపికచ్చులని ఒక గింజలు ఉంటాయి, వాటిని దూలగుండి అంటారు. నేల తాడి అని ఒక మూలిక ఉంటుంది. అదేవిధంగా ఉసిరి ఒక చెట్టు, రాచ ఉసిరి అడవి యందు ఉంటాయి, వాటి వలుపు కావాలి. అదేవిధంగా పాలగుమ్మడని భూమిలో దొరుకుతుంది, అది పచారంగట్లో కూడా దొరుకుతాయి. కానీ మీకు ఏమి మూలిక కావాలన్నా పచారంగట్లో లభ్యమవుతాయి ఈ రోజుల్లో మనకి. మీరు సొంతంగా తయారు చేసుకోవాలనుకున్న వాళ్ళు పచారంగటికి వెళ్ళి నేను చెప్పినట్టు అన్నీ కూడా మీరు జ్ఞప్తికి తెచ్చుకొని రాసుకొని ఈ మూలికలను మీరు మీకు మీరుగా తెచ్చుకొని మీరు తయారు చేసుకునే విధానాన్ని మీరు చెప్తాను ఇప్పుడు. అయితే నేను చెప్పినటువంటి పై మూలికలన్నీ కూడా మళ్ళీ వీడియోలో మీకు ప్రవేశపెడతాను, చూడండి. అయితే ఇప్పుడు నేను చెప్పినటువంటి పై చెప్పినటువంటి మూలికలన్నీ కూడా పచారంగట్లో తెచ్చుకొని ఆవు పాలలో ఉడికించాలి. ఉదయాన్నే ఉడికించి వెండించాలి. అట్లా మళ్ళీ ఉదయాన్నే మళ్ళీ ఆవు పాలు తెచ్చుకొని ఉడికించాలి. ఎన్ని పాలు ఎన్ని ఔషధాలు అంటే నేను చెప్పినటువంటి ఔషధాలన్నీ సమభాగాలుగా తీసుకోవాలి. ఎన్నైతే తెచ్చుకున్నామో ఒక 100 గ్రాముల లెక్కన అన్నీ తెచ్చామనుకోండి, 2 లీటర్లు ఆవు పాలు తెచ్చి ఉడికించాలి. 2 లీటర్ల ఆవు పాలలో ఉడికిన తర్వాత అన్నీ కూడా దాంట్లో మిళితమైపోతాయి, ఆవిరైపోతాయి పాలన్నీ కూడా. అప్పుడు ఎండించాలి. ఇదే విధంగా 7 రోజులు కనుక చేస్తే అవి శుద్ధి అయిపోతాయి. ఎండించాలి బాగా. ఎండించిన తర్వాత దంచాలి. దంచి వస్త్రగాళితం చేయాలి. ఆ చూర్ణం వస్తుంది. ఈ చూర్ణాన్ని భార్యాభర్తల ఇరువురు కూడా ఉదయం 1 గ్రాము లేదా 2 గ్రాములు, సాయంత్రం 1 గ్రాము లేదా 2 గ్రాములు ఉదయము సాయంత్రము కనుక భుజించుతూ ఈ యొక్క ఔషధాన్ని సేవించుతున్న ఎడల మీ యొక్క ఆరోగ్యము, శరీరంలో వీర్యవృద్ధి, మీ శరీరంలో ధాతు వృద్ధి, క్రమంగా మీ యొక్క సంపూర్ణ ఆరోగ్యవంతులయ్యి మీ జీవితాల్ని ఆనందమయంగా మీకు అందిస్తుంది ఈ యొక్క అమృతతుల్యమైనటువంటి ఈ ఔషధం. దీన్ని ఈ యొక్క మగసిరిగడ్డలు, అశ్వగంధ, నేలతాడి, పల్లేరు ఇలాంటి ఇత్యాది మూలికలన్నీ కూడా ఔషధాల్లో మనము వేసి వాడినట్లయితే మనము ఎంతో ఆరోగ్యవంతంగా, శక్తివంతంగా మారి మనము మనకు మనంగా ఆనందాన్ని పొందవచ్చు. ఇదే విధంగా మీరు నేను చెప్పినట్లు మీరు చేసుకున్నట్లయితే చాలా గొప్ప ఆరోగ్యవంతులు అవుతారు. ఏదైనా మీకు ఆ యొక్క అది ఎలా చేయాలి ఏమిటి అనేది మీకు కనుక సందేహం కనుక కలిగితే మాకు కామెంట్ రూపంలో తెలుగులో పెట్టండి. అదేవిధంగా మీకు ఇంకా కూడా స్పష్టంగా ఇంకా మీకు ఒక విధానాన్ని మీకు కావాలి అంటే మా నెంబర్లు ఫోన్లో వస్తాయి. దానికి ఫోన్ చేశారంటే మేము మీకు కొన్ని సలహాలు ఇవ్వగలము. అదేవిధంగా మీకు ఇంకా ఏదైనా మీకు ఉంటే సందేహం కనుక ఉంటే మాకు వాట్సాప్లో మీ యొక్క సందేహాల్ని మాకు దాన్ని ఏమంటారంటే మీ యొక్క అనుమానాలని మాకు వ్యక్తపరిచారంటే వాట్సాప్ ద్వారా మీ యొక్క అనుమానాల్ని మేము తీర్చి మీకు స్వస్థత చేకూర్చేటువంటి విధానాన్ని మీకు తెలియపరుస్తాము. సర్యోజనో సుఖినో భవంతు.
అశ్వగంధ, పాలగుమ్మడి, మన శతావరి, మొగసిరి, అతిమధురం, నేలతంగేడు వేర్లు, కపికచ్చులు, దూలగుండి, నేలతాడి, సొంటి, తిప్పసత్తు, మిరియాలు, ఇవి వచ్చి పిప్పళ్ళు, ఉసిరిక. ఇవన్నీ కూడా సంతానానికి, మొగతనానికి, నపుంసకత్వం హరించేదానికి గొప్ప ఔషధాలు. గమనించగలరు. నా పేరు నారాయణ నారాయణ చెన్నూరు. సర్వే జనో సుఖినో భవంతు.